నమస్తే అండి, నేను doctor Kushal Hippalgaonkar, consultant orthopedic surgeon at Sunshine Bone and Joint Institute. ఇప్పుడు ఈ Sunshine Bone and Joint Institute KIMS Sunshine Hospital Begumpet and KIMS Hospital Gachibowli two ప్లేసెస్లో ఉంది. I specialize in surgeries around the knee joint. So knee replacement, that is arthroplasty, and keyhole surgeries, that is arthroscopy, దాంట్లో నా స్పెషలైజేషన్ ఉంది. రివిజన్ knee replacement అంటే రిపీట్ నీ రీప్లేస్మెంట్స్తో కూడా నేను స్పెషలైజ్ చేస్తాను. నీ రీప్లేస్మెంట్లో చాలా ఎవల్యూషన్ వచ్చేసింది. Many years ago, even before I was practicing, navigation technology అని ఒకటి వచ్చింది. ఆ నావిగేషన్ టెక్నాలజీ అప్పుడు ఫేమస్ అయింది. అప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ వోగ్, అంటే అది తగ్గిపోయింది, ఆ ఫ్యాషన్ నుంచి ఇప్పుడు బయటికి వచ్చేసింది అది. ఇప్పుడు కొత్త టెక్నాలజీ is robotic technology. ఇప్పుడు రోబోట్ అంటే మనకి ఒక మిస్కన్సెప్షన్ అంటే ఏంటి, డాక్టర్ పక్కన కూర్చుంటాడు, రోబోట్ వచ్చి అన్ని పని చే పనులు చేసుకొని surgery చేసి పెడతాడు. But that's not the case. ఇది knee replacement is a robot assisted surgery. అంటే ఏంటి, ఆ పేషెంట్ స్కిన్, మసిల్స్ అంతా మేమే అంటే సర్జన్సే ఎక్స్పోజ్ చేయాలి. మోకాల్ నీ రీప్లేస్మెంట్లో మనం బేసికలీ ఏం చేస్తామంటే అరిగిన బోన్, అరిగిన కార్టిలేజ్ కట్ చేసి దాన్ని రీప్లేస్ చేస్తాము మెటల్తో. సో ఆ కటింగ్ ఆఫ్ that bone ఏ యాంగిల్లో అవ్వాలి, ఎంత డెప్త్లో అవ్వాలి, ఇవన్నీ మన రోబోట్తో మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి ఆ ఎగ్జిక్యూషన్ కూడా అంతే పర్ఫెక్షన్తో రోబోట్తో చేయవచ్చు. సో ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్లో అసిస్టెన్స్ మనకి రోబోట్తో వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే మిగతా డిసెక్షన్ కొంచెం తగ్గిపోతుంది. సో పోస్ట్ surgery మనకి pain relief is more, recovery is faster robotic టెక్నాలజీతో చేస్తే. So this is the advantage of doing robotic technology. Post knee replacement, again twenty years ago when knee replacement came in, full fourteen days వరకు కొంతమంది హాస్పిటల్లోనే పెట్టుకొని సూచర్స్ తీసి పంపించేవాళ్ళు. Then అది తగ్గించి తగ్గి మెల్లిగా ఒక వారం వరకు వచ్చింది. ఇంకా చాలా హాస్పిటల్స్లో ఒక ఫైవ్ డేస్ వరకు ఉంచుతారు. But worldwide protocol is two days in the hospital, అంటే టూ నైట్స్, వన్ ఐసీయూలో and one in the ward, and that's it. ఇంకేం అవసరం లేదు. కొంత యూఎస్లో అట్లా, ఈవెన్ ఇండియాలో కొంత కొంతమంది మార్నింగ్ surgery చేసి నైట్ కూడా పంపిస్తారు. బట్ అంత దాంట్లో బెనిఫిట్ ఏం లేదు. పేషెంట్కి పెయిన్ ఎక్కువ ఉంటుంది. సో ఆ కంఫర్ట్ పేషెంట్కి రాదు ఫస్ట్ డేనే. సో ఒక టూ డేస్ రెస్ట్ చేసి రిలాక్స్ అయిన తర్వాత can send the patient. ఈ రోబోటిక్లో నార్మల్ డిఫరెన్స్ మళ్ళీ అదే వచ్చింది. సెకండ్ డే ఇంటికి వెళ్ళినప్పుడు మన నార్మల్ పేషెంట్స్ ఎక్కువ పెయిన్ ఉంది, ఎక్కువ డిస్కంఫర్ట్ ఉంది అని ఒక కంప్లైంట్ ఇస్తారు. అదే రోబోటిక్లో ఆ కంప్లైంట్ కొంచెం తక్కువ ఉంది.
Post knee replacement పెద్ద ప్రికాషన్స్ ఏం లేవు. ఇనిషియల్ స్టేజ్లో ఫస్ట్ టూ వీక్స్లో ఒక డ్రెస్సింగ్ ఉంటుంది. అది తడి అవ్వకూడదు, that's the main thing, because wound healing is most important. So first initial స్టేజ్లో అది. సెకండ్ థింగ్ is ఈ స్టేజ్లో ఎస్పెషలీ షుగర్ ఉంటే ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. సో షుగర్ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్, because sugar uncontrolled ఉంటే మన ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ పెరిగిపోతాయి. So infection is a major complication. అది చాలా అంటే point one percent, one in thousand ఉండ ఉంటుంది మామూలుగా, బట్ అది కూడా అవ్వకూడదు, ఎవరికి అవ్వకూడదు, because it's a dangerous thing. అది దాంట్లో నుంచి బయటికి పడాలంటే చాలా కష్టం. సో ఈ షుగర్ కంట్రోల్ అండ్ ఇది control of the dressing, that is cleanliness, hygiene maintain చేయాలి ఆ డ్రెస్సింగ్ది. That is in the initial stages. As you get used to your implant మనకి ఒక నార్మల్సీ వచ్చేస్తుంది. వాకింగ్లో మేము ఏమి రిస్ట్రిక్షన్స్ పెట్టాము, ఎంతైనా చేయొచ్చు. బట్ ఇది ఒక టెస్ట్ మ్యాచ్ లాగా లాంగ్ టర్మ్ ఉండాలి మనకి. Implant has to live for twenty years. అది అవ్వాలంటే కొన్ని బేసిక్ ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్. కొంతమందికి సిక్స్టీస్లో కూడా ఇంకా కొన్ని స్పోర్ట్స్ ఆడాలని ఉంటుంది, జంపింగ్ యాక్టివిటీస్, డాన్సింగ్ యాక్టివిటీస్ చేయాలని ఉంటుంది. అది మాత్రం మేము అవాయిడ్ చేయమని చెప్తాము. వాకింగ్ వరకు ఓకే, ఎంతైనా సరే పర్లేదు, but physical act sporting activity avoid చేస్తే better. Next is sitting on the floor, cross leg sitting అంటాం కదా అది, plus squatting, Indian toilet position, ఇవన్నీ అవాయిడ్ చేస్తేనే ఆ ఇంప్లాంట్ పైన స్ట్రెయిన్ కొంచెం తగ్గుతుంది. So these are the precautions in the long term. So ఈ knee replacement is not a magic. అంటే అందరు పేషెంట్స్కి మొత్తం జీరో పెయిన్ అయిపోతుంది, చిన్నప్పుడు నా మోకాలు ఎట్లా ఉన్నాయి అట్లా అయిపోతుంది అని కాదు. It's difficult, it's not possible. If you are if you are getting that kind of pain relief, దాన్ని ఫర్గాటన్ జాయింట్ అంటాం. అంటే మీరు మర్చిపోయారు అక్కడ surgery అయిందని, అది మీరు ఒక లక్కీ బ్రాకెట్లో వస్తారు. అందరికీ అంత అంత అందరు అంత లక్కీ ఉండరు. బట్ ఏంటంటే the beauty is almost ninety percent నొప్పి తగ్గిపోతుంది. ఒక టెన్ పర్సెంట్ ఇటు అటు ఉంటుంది, కొంచెం చైర్లో నుంచి లేచేటప్పుడు, కూర్చునేటప్పుడు, స్టెప్స్ క్లైంబింగ్ అప్పుడు small pinch can be felt, అంతే. ఇది తప్ప మేజర్ పెయిన్ ఏమైనా వస్తే, మోకాళ్ళలో ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే, మళ్ళీ ఫ్రాక్చర్ అయ్యి సపోజ్ మళ్ళీ పడితే ఒక ఫ్రాక్చర్ అవ్వచ్చు, మళ్ళీ ఇన్ఫెక్షన్ ఇప్పుడే చెప్పాను, అట్లాంటి మేజర్ పెయిన్ వస్తే ఎస్ ఒకసారి చెకప్ చేసి అది చేయాలి. బట్ అది fractional, hardly one in thousand చెప్పాను కదా, అలాంటి నంబర్స్ ఉంటాయి. But otherwise eighty ninety percent pain relief ఉంటుంది. Patients are overall happy. Surgery is one part, but surgery is only fifty percent of the success. మిగతా fifty percent is physiotherapy after discharge. So ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ఫిజియోథెరపిస్ట్ వచ్చి డైలీ మీతో ఫిజియోథెరపీ సెషన్ ఒక గంట అట్లా స్పెండ్ చేసి మీతో ట్రైనింగ్ చేపించి ఎక్సర్సైజెస్ చేపిస్తేనే ఆ రిజల్ట్ వస్తుంది. So fifty percent is at the time of surgery, fifty percent of the efforts are after surgery for one month minimum. So physiotherapist train చేసిన ఎక్సర్సైజెస్ ఆ వన్ మంత్ తర్వాత కూడా మీరే ఇంట్లో చేయొచ్చు. But at least for one year we recommend to do at home at a baseline level.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.